అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty eighth July Saturday. So ఈ వీకెండ్ రోజున గత trading సెషన్లో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఇక all roads leads to Hyderabad investors education meet రేపే కార్యక్రమం. సో ఫుల్ లెంత్లో సీట్స్ అన్నీ ఫిల్ అయిపోతున్నాయి. ఇక పరిమిత సంఖ్యలో సీట్లు మిగిలి ఉన్నాయి. సాధ్యమైనంతగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇవాళ సాయంత్రం లోపు మీరు పూర్తి చేసుకుంటే సో మాకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి ఏర్పాట్లు చేసుకోవడానికి. అండ్ ఏషియన్ మార్కెట్స్లో అలా నిన్న European markets, first American markets చూద్దాం. అమెరికన్ మార్కెట్లో నిన్న కూడా ఒక గట్టి సెల్లింగ్ చూసాం. Nasdaq point eight percent, S and P five hundred point seven percent, Dow Jones one percent మేర దాదాపుగా నష్టపోవడం. S and P five hundred worst week since April as investors dump big tech. నిన్న మార్కెట్స్ ప్రధానంగా పతనం అవడానికి యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టుగా కూడా మైక్రోసాఫ్ట్ వచ్చిన అవుటేజ్ ఒకటి, టెక్నికల్ ఇష్యూ ఒకటి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా సెక్టార్స్ మీద, చాలా ఇండస్ట్రీస్ మీద ప్రభావాన్ని చూపించింది. లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోవడానికి కూడా ప్రధానమైన కారణంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బిజినెస్లు ఎఫెక్ట్ అయిపోయాయి. ఇక పూర్తిగా మనం టెక్నాలజీ మీదే ఆధారపడటం వల్ల టెక్నాలజీ లేకపోతే, మనం సిస్టమ్స్ లేకపోతే ఏమాత్రం కాలు చేయి కూడా కదపలేని పరిస్థితి వచ్చేసింది. దాంతో ఆ మైక్రోసాఫ్ట్ క్రౌడ్ స్ట్రైక్ ఇష్యూ వల్ల నిన్న ప్రపంచవ్యాప్తంగా చాలా ఎఫెక్ట్ అయితే మనకు కనిపించింది. సో అదొకటి నిన్న మార్కెట్స్ పడటానికి కూడా అదొక కారణంగా చెప్పుకోవచ్చు. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ కొద్దిగా వీక్ అయింది గాజా సీజ్ ఫైర్ హోప్స్ నేపథ్యంలో, అదొకటి. But still eighty two eighty three three dollars దగ్గర ఉంది. Gold two thousand four hundred dollars పైనే ట్రేడ్ అవుతుంది. నిన్న యూరోపియన్ మార్కెట్స్ అన్ని కూడా బలహీనంగా క్లోజ్ అయ్యాయి. ఏషియన్ మార్కెట్స్లో except Shanghai most of the markets అన్ని కూడా బలహీనంగా ముగిసే. క్రిప్టో కరెన్సీలో మాత్రం బయింగ్ కొనసాగుతూనే ఉంది. దాదాపు అరవై ఏడు వేల డాలర్ల స్థాయికి మళ్ళీ బిట్ కాయిన్ చూసింది. పదివేల డాలర్లు మనం ఈ మధ్యకాలంలోనే బిట్ కాయిన్ పెరగటం చూస్తున్నాం. ఓన్లీ because Donald Trump మళ్ళీ అధికారంలోకి వస్తారు, వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న హోప్స్ నేపథ్యంలో మనకి క్రిప్టో కరెన్సీస్లో బయింగ్ ఇంట్రెస్ట్ గణనీయంగా పెరుగుతోంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ప్రధానమైన సంకేతాలు. నిన్న మన మార్కెట్స్లో కూడా ఒక మంచి సెల్లింగ్ అయితే చూసాం. సో ఓవరాల్గా seven thirty eight seven forty points Sensex and two seventy points మేర Nifty, bank Nifty almost point six seven percent మేర, నిఫ్టీ IT మొన్న ఏదైతే పెరిగిందో అది క్వార్టర్ పర్సెంట్ మేర తగ్గటం కూడా మనం చూడవచ్చు. అయితే మొన్న నిన్న మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం mid and small caps, especially Nifty five hundred ఒకసారి చూస్తే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో గట్టి సెల్లింగ్ నిన్న కూడా వచ్చింది. C P S L fifteen percent, Amber Enterprise seven percent, Persistent, Apar Industries, J K Paper, Schneider Cummins India, Mastek, J S W Infra, M C X, Samvardhana ఇవన్నీ కూడా ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మేర కోల్పోయాయి. అదే ఒక్కసారి వీక్లీ డేటా ఒకసారి మనం చూస్తే ఈ వీక్ డేటాలో RailTel corporation almost thirteen and half fourteen percent మేర, Hindustan Aeronautics H A L almost twelve and half, K E K E I ఒకటి ట్వెల్వ్ పర్సెంట్ మేర, Bharat Dynamics, Zee Entertainment, Jupiter Wagons, Inox Wind, Mastek ఇవన్నీ కూడా కనీసం పది శాతం నుంచి గరిష్టంగా పదిహేను శాతం మేర నష్టపోయాయి. ఇంకా చాలా స్టాక్స్ డిక్సన్ టెక్నాలజీస్ కానీ, N B C C, B H E L, Solar Industries, B L S International, Trent for the matter అదొకటి, జేబీఎం ఆటో, హావెల్స్, మెజగాన్ ఇవన్నీ కూడా ఈ వారం రోజుల్లోనే మంచి సెల్లింగ్ మనం ఈ స్టాక్స్లో చూడవచ్చు. సో ఇదే ఇంకొకసారి ఇంకొద్దిగా మనం డీప్గా వెళ్తే స్మాల్ క్యాప్స్లో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. స్మాల్ క్యాప్లో ఓకే, భారత బిజిలీ, యాంబర్, అపార్, కోల్టే పాటిల్ ఇవన్నీ ఉన్నాయి నిన్న. ఇక వీక్లీ చూస్తే జీఈ పవర్ ఒకటి, ఆరియన్ ప్రో సొల్యూషన్స్ ఒకటి, Puravankara, Bharat Dynamics, Shipping Corporation of India, Bajaj Health Care, Asian Granito, Paras Defence, G E Shipping ఇవన్నీ కూడా ఈ వారం రోజుల్లోనే పది శాతానికి పైగా నష్టపోయిన స్టాక్స్ జాబితాలో మనకు కనిపిస్తున్నాయి. సో ఇండెక్స్ ఇండోలు ఏంటంటే రికార్డు స్థాయిలో మనకి పై పైన కనిపిస్తుంది కానీ బట్ స్టాక్స్లో మాత్రం మంచి సెల్లింగ్ వస్తుంది. దీన్ని మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. సో స్టాక్స్లో ఎప్పుడైతే సెల్లింగ్ వస్తుందో మనకు తెలియకుండానే జోబు కత్తిరిస్తున్న ఇది మనం చూడవచ్చు కాబట్టి సో జాగ్రత్తగా ఇక్కడి నుంచి ట్రేడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీక్ మనకి బడ్జెట్ కూడా ఉంది కాబట్టి బడ్జెట్ సెషన్స్, అందువల్ల ఇంకా అప్రమత్తంగా ఉండాలి, ఎస్పెషల్లీ ట్రేడర్స్. Reliance మొన్న ఆశించినట్టుగానే, నిన్న కూడా అనుకున్నట్టుగానే ఆశించిన స్థాయిలో గొప్ప ఫలితాలు ఉండకపోవచ్చు అని చెప్పి స్ట్రీట్ ముందే ఎక్స్పెక్ట్ చేసింది Reliance ఇండస్ట్రీస్ ప్రాఫిట్స్. ఎందుకంటే ఆయిల్ అండ్ కెమికల్ బిజినెస్ గొప్పగా వాళ్ళకి ఉండకపోవచ్చు అని చెప్పి ముందుగానే స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేసింది. So Reliance Retail and Reliance Jio మాత్రమే గట్టెక్కించాయి, గట్టెక్కిస్తున్నాయి. సో Reliance ప్రాఫిట్ ఓవరాల్గా నాలుగు శాతం మేర క్షీణించడం, ఓటీసీ డ్రాగ్ చేస్తే సేల్స్ ఓవరాల్గా పన్నెండు శాతం మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ పదిహేడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలుగా నెట్ ప్రాఫిట్ నమోదైతే రెవెన్యూ రెండు పాయింట్ మూడు ఆరు లక్షల కోట్ల రూపాయలుగా రెవెన్యూ నమోదైంది. సో Reliance గురించి కొద్దిగా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం. Surging F and O trade now macro issue. F and O trades పెరుగుతుండడం అనేది ఆందోళన అని చెప్పి సెబీ చీఫ్ చెప్తున్నారు. M S crowd strike leaves business black and blue. ఇక్కడ IndiGo, Akasa, SpiceJet, Air India hotels కానీ హాస్పిటల్స్ కానీ అన్నీ, not only ఒకటి, అన్నీ నిన్న జస్ట్ పేపర్ల మీద రాసి ఇవ్వాల్సిన ఇదైతే మనం చూసాము ఈ అవుటేజ్ ఎఫెక్ట్ వల్ల. సో ఇది ఫస్ట్ పేజ్లో Reliance ఇండస్ట్రీస్ గురించి ఒకసారి మనం చూద్దాం. Reliance Retail ఆపరే opens three thirty one stores, మూడు వందల ముప్పై ఒక్క స్టోర్స్ని Reliance రీటైల్ ఓపెన్ చేయగా ఫుట్ఫాల్స్ పంతొమ్మిది శాతం మేర పెరిగాయి, రెవెన్యూ నాలుగు పాయింట్ ఆరు శాతం మేర పెరిగాయి. ఇక ప్రధానంగా ఐదు టేక్అవేస్ అంటే Reliance ఇండస్ట్రీస్లో ఏం జరిగింది, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందన్నది చూస్తే Reliance కోర్ ఎర్నింగ్స్ లాస్ట్ ఇయర్తో ఇదే సమయంతో పోలిస్తే ఐదు శాతం మేర క్షీణించి క్షీణించాయి. కాకపోతే రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ మాత్రం పన్నెండు శాతం మేర పెరిగాయి. ఇక్కడ డిప్రిసియేషన్ కాస్ట్ ఒకటి, రిఫైనింగ్ మార్జిన్స్ గొప్పగా లేకపోవడం అనేది ప్రాఫిట్స్ తగ్గడానికి కారణమైంది. అలాగే ఆపరేషనల్ వీక్ ఆపరేషనల్ పర్ఫార్మెన్స్ కూడా దీనికి వన్ ఆఫ్ the రీజన్గా చెప్పుకోవచ్చు. ఎబిట్టా కూడా పద్నాలుగు శాతం మేర క్షీణించింది. అలాగే మనకి Reliance జియో అలాగే Reliance రీటైల్ సెగ్మెంట్ అనేది ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ మనకి కనిపించింది. Reliance జియో ఇన్ఫోకామ్ మేజర్గా సబ్స్క్రైబర్స్ని కొత్తగా యాడ్ చేసుకోగలిగింది. ఆర్పూస్ మాత్రం స్థిరంగా అక్కడే ఉన్నాయి. ప్రాఫిట్ ఒక పన్నెండు శాతం మేర పెరిగి ఐదు వేల నాలుగు నలభై ఐదు కోట్ల రూపాయలుగా నమోదైంది జియో విషయంలో. Reliance రీటైల్ కూడా పర్వాలేదు, డీసెంట్ పర్ఫార్మెన్స్నే కనబరిచింది. ఓవరాల్గా క్యాపెక్స్ పరంగా చూస్తేనేమో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల మేర ఎక్స్పెండిచర్ చేయబోతున్నట్టు కంపెనీ వెల్లడించగా ఒక లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయల డెట్ ఉంది ప్రస్తుతానికి Reliance ఇండస్ట్రీస్ విషయంలో. Reliance retail profit flat, okay same దానికి సంబంధించిందే. అలాగే consumers guzzling data lift Jio Platforms Q one profit by twelve percent almost. So data కోసం మనం ఆరాటపడటం, డేటా సంబంధించి ఎక్కువ డేటా కన్జంప్షన్ ఇవన్నీ కూడా Reliance జియోని మరింతగా పైకి తీసుకెళ్ళాయి. బట్ ఆర్పు మాత్రం స్థిరంగా అక్కడే ఉండడం. ఓవరాల్గా Reliance సంబంధించిన అప్డేట్ అయితే ఇది. బీపీసీఎల్ ప్రాఫిట్ డెబ్బై మూడు శాతం మేర క్షీణించింది. రిఫైనరీ మార్జిన్స్ సాఫన్ అవ్వడం కూడా దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. పతంజలి ప్రాఫిట్స్ దాదాపు మూడు రెట్లు మేర పెరిగాయి. రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలుగా రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలుగా లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. గత ఏడాది ఇదే సమయానికి ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల లాభాలు మాత్రమే ఉండేది. బట్ రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ ఏడు పాయింట్ ఆరు శాతం మేర క్షీణించడం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం. The profit was driven by reduced volatility in edible oils and stable performance in the F M C G portfolio. అయితే రెవెన్యూ అక్కడక్కడే ఉండి రెవెన్యూ క్షీణిస్తే ప్రాఫిట్స్ ఎలా పెరిగాయని అనుకోవడానికి కారణం ఏంటంటే ఎడిబుల్ ఆయిల్ ప్రైస్లో వాళ్ళు ఏదైతే బిజినెస్ ఈ మధ్య రీసెంట్గా అక్వైర్ చేశారో దాని అందులో ఆ ఎడిబుల్ ఆయిల్స్లో పెద్దగా వొలటాలిటీ లేకపోవడం అనేది కారణం. అలాగే ఎఫ్ఎంసీజీ రంగం కూడా స్థిరంగా పర్ఫామ్ చేయడం వల్ల వీళ్ళకి పతంజలికి కలిసి వచ్చింది. JSW ఇన్ఫ్రా రిజల్ట్స్ గొప్పగా లేకపోవడం వల్ల నిన్న స్టాక్లో అయితే వీక్నెస్ చూసాము. తాజాగా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు ముంబైలో ఒక ఆఫీస్ని కొనుగోలు చేశారు. పేటీఎం లాస్ ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలకు పెరిగింది. రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ కూడా ముప్పై ఆరు శాతం మేర క్షీణించింది. Payment company plans to reduce employee cost by five hundred crores annually. So భారీ ఎత్తున రిట్రెంచ్మెంట్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నంలో పేటీఎం ఉంది. ఐదు వందల కోట్ల రూపాయలు వార్షికంగా తగ్గించుకోవాలి ఖర్చులను చెప్పి కంపెనీ భావిస్తోంది. వేదాంత ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర నిధులను సమీకరించింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా పంతొమ్మిది కోట్ల షేర్లను ఒక్కొక్క షేర్ నాలుగు వందల నలభై రూపాయల చొప్పున విక్రయించి ఈ నిధులను సమీకరించింది. డిస్కౌంట్తో మనం చేయడం చూస్తున్నాం. ఇక హెల్త్ కేర్ సెగ్మెంట్ పదే పదే మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
వేరే దేశాల్లో ఉంచే కంపెనీస్ are PE companies మన హాస్పిటల్స్ అక్వైర్ చేసే పరిస్థితి నుంచి మనమే విదేశాల్లో హాస్పిటల్స్ని, విదేశాల్లో కూడా ఫార్మా చైన్స్ని అక్వైర్ చేసే స్థాయికి మనం ఎదుగుతున్నాము. అలాంటి పరిస్థితుల్లో హెల్త్ కేర్ ఫార్మాలో స్టిల్ ఇంకా చాలా పొటెన్షియల్ ఉంది అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు ఒక ఐదు స్టాక్స్, సారీ కొన్ని స్టాక్స్ని ఇక్కడ కొన్ని ఈటీ ప్రైమ్లో ఇక్కడ రికమెండేషన్లా చూస్తున్నాము. కిమ్స్ దాదాపు ఇక్కడి నుంచి కూడా ఒక ముప్పై మూడు శాతం మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కూడా ఒక update. Strides Pharma thirty percent, Alembic Pharma twenty five percent, Narayana Hrudayalaya twenty four percent, Ipca Labs eighteen percent, Doctor Lal Path Labs, Fortis, Poly Medicure, Max Health ఇవన్నీ కూడా కనిష్టంగా మ్యాక్స్ హెల్త్ ఎందుకంటే స్టాక్ ఇప్పటికే బాగా పెరిగింది కాబట్టి ఇంకా పెరగడానికి స్కోప్ అయితే లేదు. మార్కెట్ వాల్యుయేషన్, మార్కెట్ క్యాప్ పరంగా దాదాపు తొంభై వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ సాధించింది మ్యాక్స్ హెల్త్. సో ఎప్పుడెప్పటి నుంచో ఉన్న కంపెనీస్ అన్నీ కూడా దీనికి almost one ten sorry almost tenth percent కానీ ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ లేదు. KIMS seventeen thousand market cap ఉంది, Narayana Hrudayalaya twenty five thousand market cap ఉంది. ఈవెన్ అపోలో కంటే స్థాయికి మించిపోతుంది మ్యాక్స్ హెల్త్ కేర్. అందువల్ల మ్యాక్స్ హెల్త్ కేర్లో పొటెన్షియల్ ఇంకా పెరిగే స్కోప్ కొద్దిగా తక్కువగానే ఉంది, ahead of its valuations stock పెరిగింది కాబట్టి. సో ఇవి ఫార్మా సంబంధించిన అప్డేట్ అయితే. ITC స్టాక్ అంటే మార్కెట్ వీక్గా ఉన్నప్పుడు కూడా ఐటీసీలో ఒక రెండు శాతం మేర గెయిన్స్ మనం చూస్తున్నాం, రికార్డ్ స్థాయికి పెరుగుతుంది. జూన్లో నుంచి పంతొమ్మిది శాతం మేర స్టాక్ అయితే పెరిగింది. ఆర్పీ గారి మీరు ఇది వీడియోస్ చూస్తుంటే ITC గురించి కానీ మధ్య కొద్దిగా కీన్గా ఫాలో అవుతూ ఆయన చెప్పే దృష్టి పెడితే షార్ట్ టర్మ్ కోసం మంచి ఆపర్చునిటీస్ ఆయన చెప్పే స్టాక్స్లో మనకు కనిపిస్తే ITC గురించి కూడా మన వీడియోలో ఆయన వివరించారు. ఇక HDFC బ్యాంక్ ప్రాఫిట్స్ కూడా, HDFC బ్యాంక్ రిజల్ట్స్ కూడా గొప్పగా రాకపోవచ్చు, మ్యూటెడ్ క్వార్టర్ ఉండొచ్చు అని చెప్పి మోస్ట్ ఆఫ్ the banking ని ఫాలో అయ్యే ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చెప్తున్నారు, బ్రోకింగ్ కంపెనీస్ అన్ని కూడా చెప్తున్నాయి. Muted loan deposit growth to hit profit margins quarter on quarter. So H D F C bank results కూడా అనుకున్న దానికంటే గనక వీక్గా వస్తే దాని ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా మార్కెట్స్ మీద ఉండే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Microsoft global outage disrupts aviation in India, Reliance profit five and half percent down, thirty five thousand crore electronics part P L I plan afoot to give sub assemblies a leg up. V S T Industries నాకు పదకొండు శాతం మేర పెరిగింది, టాప్ గెయినర్గా ఉంది. S B I Life one percent down. Team Lease రెగ్యులర్గా వాల్యూమ్తో పోలిస్తే రెండు వారాల యావరేజ్తో పోలిస్తే నలభై రెండు రెట్ల అధికంగా వాల్యూమ్స్తో సహా స్టాక్ మూడున్నర శాతం మేర పెరిగింది. Near term out performs performance may sustain for Polycab and Havells. So కొద్దిగా పర్ఫార్మెన్స్ ఇక్కడి నుంచి కూడా కనబరిచే అవకాశం నియర్ టర్మ్లో పాలీక్యాబ్ అండ్ హావెల్స్ కనబరిచే అవకాశం ఉంది అనేది ఇక్కడ ఈ స్టోరీ సారాంశం.
Adani promoters కొద్దిగా తమ వాటాలను పెంచుకున్నారు. అంబుజా సిమెంట్స్లో మూడు పాయింట్ ఐదు శాతం మేర, అదాని ఎంటర్ప్రైజ్లో రెండు పాయింట్ ఒక్క శాతం మేర, అదాని ఎనర్జీలో ఒకటి పాయింట్ ఏడు మూడు శాతం మేర వాటాలను పెంచుకోగా ఎన్డీటీవీలో ఐదు శాతం మేర వాటాలని వాళ్ళు తగ్గించుకున్నారు. Infosys among top I T bets after strong Q one showing. So మొదటి క్వార్టర్ రిజల్ట్స్ అన్నీ పరిశీలించిన తర్వాత ఇన్ఫోసిస్ టాప్ బెట్గా ఉంటుంది అనేది ఇక్కడ సారాంశంగా మనం చూడవచ్చు. JSW ఎనర్జీ ప్రాఫిట్ ఎనభై శాతం మేర పెరిగింది. రెన్యూబుల్స్ బూస్ట్ అనేది వీళ్ళకి కలిసి వచ్చింది. JSW స్టీల్ ప్రాఫిట్ అరవై నాలుగు శాతం మేర తగ్గింది. మార్కెట్ అంచనాల కంటే తక్కువగా రిజల్ట్స్ రావడం చూస్తున్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. సో రేపటి కోసం ఏర్పాట్లన్నీ ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా జనాలు ఈ కార్యక్రమానికి విశేషంగా హాజరవుతున్నారు. మహిళలు కూడా మేము అనుకున్న దానికంటే పెద్ద సంఖ్యలో మహిళలు కూడా హాజరవుతున్నారు. తప్పకుండా వచ్చే ప్రయత్నం చేయండి, ఏదో ఒక సాకులు చెప్పుకొని కాకుండా. సో ఈ ఇయర్కి ట్వంటీ ట్వంటీ ఫోర్కు మీకు గైడెన్స్ కూడా లభిస్తుంది. ఎస్పెషల్లీ బిజినెస్ ఆపర్చునిటీస్ని ఎలా ఐడెంటిఫై చేయాలన్న ప్రధానమైన అంశాన్ని మీరు ఇక్కడ తెలుసుకుంటారు. ఆర్పి గారు కూడా టెక్నికల్ అనాలిసిస్కి సంబంధించి ఎగ్జిట్ స్ట్రాటజీ అంటే ఒక స్టాక్ని మనం తీసుకోవడం అనేది అందరి చేతిలో ఉన్న పని, దానికేం పెద్ద ఇది చేయం మనం. కానీ ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అన్న అంశాన్ని కూడా టెక్నికల్ పారామీటర్స్ని ఆయన జోడిస్తూ క్రోడీకరిస్తూ వివరిస్తారు ఆర్పి గారు. సో అది కూడా మీకు ఎంతో కొంత ఉపయుక్తంగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మేము పదే పదే చెప్తున్నట్టు ఈ ఫీజు అనేది చాలా నామినల్ ఫీజ్ ఫర్ అక్కడ ఏర్పాట్ల కోసం తీసుకుంటున్నది మాత్రమే. మనం మీరు పెట్టేది డబ్బులు కాదు, మీరు పెట్టేది టైం. మీ పొద్దు నుంచి సాయంత్రం వరకు మీరు పెట్టే టైమే మీ investment, not the fees that we are charging. So అది మీరు గుర్తుపెట్టుకోండి. Thank you so much.